సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇటీవల సంక్రాంతి కానుకగా రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించడమే కాకుండా భారీ లాభాలు అందించే దిశగా దూసుకుపోతుంది. ఈ సినిమాలో వెంకటేష్, ఐశ్వర్య నటనతో పాటు ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేసింది bulliraju పాత్రలో revanth అనే పిల్లాడు ఈ పాత్ర చేయడం విశేషంగా చెప్పుకోవాలి. అయితే ఈ పాత్రపై కొంతమంది ఆడియన్స్ కంప్లైంట్ కూడా చేస్తున్నారు. చిన్న పిల్లలతో పెద్దవాళ్లపై దురుసుగా మాట్లాడడం వంటి సన్నివేశాలు పెట్టడం వల్ల పిల్లలు పాడైపోతున్నారు అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై revanth అలియాస్ bulliraju మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న వారందరికీ thank you so much. థియేటర్లో నా నటనకు క్లాప్స్ కొడుతున్న వారందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. నాలా ఓటీటీలు చూసి ఎవరూ పాడవకూడదు, ఎవరూ నాలా తిట్టకూడదు అనే ఉద్దేశంతోనే మాత్రమే ఈ పాత్రను అలా చేశాం. అది ఎవరికైనా నొప్పించి ఉంటే క్షమించండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన దర్శకులు అనిల్ రావిపూడి గారికి thanks అంటూ చెప్పుకొచ్చాడు. మరోపక్క bulliraju పాత్ర గురించి అనిల్ రావిపూడి మాట్లాడుతూ, ఓటీటీ కంటెంట్ ఇప్పుడు చాలా బోల్డ్ గా, ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అలాంటి కంటెంట్ కి పిల్లలను దూరంగా ఉంచకపోతే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేది bulliraju పాత్ర ద్వారా చూపించాలనుకున్నాం, అంతే తప్ప ఆ పాత్ర ద్వారా పిల్లల్ని చెడగొట్టడం కాదు అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇలా ఏదైతేనే ఈ సినిమా తర్వాత ఒక్కసారిగా సూపర్ స్టార్ అయిపోయాడు bulliraju. ఈ నేపథ్యంలో revanth పేరెంట్స్ ఎవరు, అతనికి సినీ అవకాశం ఎలా వచ్చింది, వారి నాన్నగారు ఎవరు, revanth గురించి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ bulliraju ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో bulliraju పాత్ర ఎంతగా క్లిక్ అయిందో అందరికీ తెలిసింది. ఈ క్యారెక్టర్ గురించి టీజర్, ట్రైలర్లు ఎక్కడా రివీల్ చేయలేదు. ఆ పాత్రను థియేటర్లో చూసి జనాలు నవ్వుకోవాలని అనిల్ రావిపూడి అలా దాచిపెట్టి ఉండొచ్చు. అయితే అనిల్ రావిపూడి ప్లాన్ వర్కౌట్ అయింది. ఈ క్యారెక్టర్ ను జనాలు థియేటర్లో చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని bulliraju తన భుజాన వేసుకున్నాడు. ఒక్క సినిమాతోనే బుల్లురాజుకు స్టార్డమ్ వచ్చేసింది. Bulliraju dialogues, scenes, memes, trollings లో వాడేసుకుంటున్నారు. bulliraju గురించి ఇప్పుడు బాగానే చర్చలు జరుగుతున్నాయి. ఈ పిల్లాడు ఎక్కడి నుంచి వచ్చాడు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇది వరకు ఏం చేశాడు, ఇండస్ట్రీలోకి ఎలా వచ్చాడు, ఇలా ఎన్నెన్నో విషయాల గురించి అంతా చర్చించుకుంటున్నారు. ఈ పిల్లాడు జనసేన తరపున కూటమి కోసం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జనసేన కోసం పనిచేశారని ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ఆ ప్రచార వీడియోలను అనిల్ రావిపూడి, దిల్ రాజు గారు చూశారు. ఈ మూవీ కోసం పిలిచారు. ఆడిషన్స్ చేసి పాత్రను ఇచ్చారని చెప్పుకొచ్చాడు bulliraju. ప్రస్తుతం bulliraju చేసిన ప్రచారం, సైకిల్ గ్లాసుకు ఓటేయమని చెప్పిన వీడియోలు కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. revanth ప్రస్తుతం 5th class చదువుతున్నాడు. భీమవరంలో 2014న జన్మించిన revanth తండ్రి రొయ్యలు, చేపలు, మెడిసిన్స్ అమ్ముతుంటారు. అలాగే ఆక్వా బిజినెస్ చేస్తారు. తల్లి గృహిణి. ఇక revanth చెల్లి యూకేజీ ప్రస్తుతం చదువుతుంది.
revanth శ్రీ చైతన్యలో 5th class చదువుతున్నాడు. revanth కి ప్రస్తుతం ఈ సినిమా తర్వాత 10 సినిమాల అవకాశాలు వరుస పెట్టి వచ్చాయి. అయితే ఏదైనా సరే తనకు తొలి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి గారిని చెప్పే ఏ సినిమాలైనా నటిస్తానని చెప్పుకొచ్చారు. revanth పాత్రపై అనిల్ రావిపూడి గారు మాట్లాడుతూ, bulliraju నువ్వు బాగా చేశావు, యుఎస్ తో పాటు 2 రాష్ట్రాల ప్రజలు నిన్ను మెచ్చుకుంటున్నారు, నువ్వు బాగా చదువుకో, మంచి సినిమాలు చేయి అంటూ bulliraju ని తెగ ఎంకరేజ్ చేస్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. సంక్రాంతికి వస్తున్న సినిమాలో bulliraju క్యారెక్టర్ ఈ సినిమాకు మెయిన్ అసెట్ గా నిలిచింది. తండ్రిని ఎవరైనా ఏదైనా అంటే అస్సలు క్షమించని కొడుకుగా bulliraju పాత్ర ఉంటుంది. సినిమా మొత్తం bulliraju కనిపించడమే ఆలస్యం, థియేటర్లో నవ్వులు పోయిస్తాయి. అప్పడాలు ఒడియాలు అయ్యాయా అనే సీన్ అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ప్రస్తుతం నెట్టింట ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ మొత్తం ఈ వీడియోనే తెగ వైరల్ అవుతుంది. bulliraju పాత్రలో నటించిన కుర్రాడు పూర్తి పేరు భీమల revanth పవన్ సాయి సుభాష్. ఈ సినిమాతోనే తొలిసారిగా వెండి తెరకు పరిచయం అయ్యాడు. ఇక ఈ సినిమాలో చిన్నరాజు కొడుకు bulliraju పాత్రలో భలే గమ్మత్తుగా ఉంటుంది. తన తండ్రికి ఎవరైనా ఏమైనా అంటే బుల్లిరాజులోని భూతురాజు బయటికి వచ్చేస్తాడు. ఫస్ట్ హాఫ్ లో తన తండ్రి తన తల్లితో కలిసి మేడపై పాటలు పాడుతున్నాడు, డాన్సులు చేస్తున్నాడని ఊరంతా వచ్చి కంప్లైంట్ చేస్తే, కొల్లారా మా నాన్న మా అమ్మతో డాన్స్ చేస్తే మీకేంట్రా నొప్పి, మీ పిల్లలతో డాన్స్ వేస్తున్నాడా ఏంటి అంటూ గోదావరి యాసలో బొడ్డోడు తిట్టే తిట్లకు ఊరు వాళ్లకు చెవులకు చిల్లు పడితే ఆడియన్స్ కు మాత్రం పొట్ట చెక్కలవుతుంది. ఆ తర్వాత తన తాతను తిట్టే సీన్ నెక్స్ట్ లెవెల్ అంతే. bulliraju చిన్నరాజు కాంబినేషన్ సీన్స్ అయితే పీక్స్ అని చెప్పొచ్చు. నాన్నోయ్ కొరుకుతా కొరికేతాను అంటూ వీళ్ళిద్దర సంభాషణలు ఎక్కడ లిమిట్స్ క్రాస్ చేయకుండా భలే సరదాగా ఉంటాయి. ఏ ఏవి జోక్ అయితే పడిపడి నవ్వొచ్చు. అది కూడా థియేటర్లో చూస్తేనే కిక్కు. అప్పట్లో డి వెంకీ చిత్రాలు చూసి మాస్టర్ భరత్ గురించి ఎంతమంది చెప్పుకున్నారో ఈ బుడ్డోడు bulliraju గురించి కూడా ఇంకా గట్టిగానే చెప్పుకునేటట్లు చేశాడు. ముఖ్యంగా బుడ్డోడు గోదావరి స్లాంగ్ అయితే అక్కడ వాళ్లకు విపరీతంగా నచ్చేస్తుంది. ఈ బుడ్డోడు మంచి నటుడే కాదు, మంచి మాటకారి కూడా. మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా మాటల పటాకా అనిపించాడు ఈ బుడ్డోడు. ఆయన ఇలాంటి గొప్ప యాక్టర్ తో నేను నటించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించే మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఎంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి సార్కి బిగ్ thanks. Pataas movie నుంచి నేను అనిల్ సార్కి పెద్ద ఫ్యాన్ అని, ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చిందేమో. దిల్ రాజు సార్ బ్యానర్ లో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అంటూ మాట్లాడుతూ తొలి స్పీచ్ తోనే అందరినీ ఆకట్టుకున్నాడు bulliraju. revanth మంచి నటుడే కాక మంచి మాటకారి కూడా. ఇక ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ చేసే చైల్డ్ ఆర్టిస్టులు లేరు. revanth ఆ లోటును భర్తీ చేస్తాడేమో చూడాలి. సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ కావడంతో వరుస పెట్టి 10 సినిమాల వరకు ఇప్పటికే వచ్చాయట. ఏది ఏమైనా revanth భవిష్యత్తులో ఒక మంచి నటుడిగా మరెన్నో సినిమాల్లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ bulliraju నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.